నెల్లూరు జిల్లా కోవూరు మండల పరిధిలోని వడ్డిపాలెం, రాళ్లమిట్ట ప్రాంతంలో ఎమ్మెల్యే ప్రసన్నకుమార్రెడ్డి కుమారుడు నల్లపరెడ్డి రంజిత్ కుమార్ రెడ్డి విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. స్థానిక వైసీపీ నాయకులు తురకా భాస్కర్, మండల నాయకుల ఆధ్వర్యంలో రంజిత్ కుమార్ రెడ్డి గడప గడపకు వెళ్లి వైసీపీ మేనిఫెస్టో కరపత్రాలను అందజేశారు. మే 13న జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యేగా మా నాన్నని, ఎంపీగా విజయసాయిరెడ్డిలను భారీ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. మళ్లీ జగనన్నే సీఎం అయితేనే రాష్ట్రాభివృద్ధి, సంక్షేమం జరుగుతాయని రంజిత్ కుమార్ రెడ్డి ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ పచ్చిపల్ల రాధాకృష్ణారెడ్డి, బెల్లంకొండ విజయ్, సాయి యశ్వంత్ రెడ్డి, మండల కోఆప్షన్ సభ్యులు జుబేర్ బాషా, తాత శ్రీనివాసులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓకేనా? అందరికీ నమస్కారం అండి. ఈరోజు కోవూరులోని వడ్డిపాలెంలో ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నాము. ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి ఎమ్మెల్యేగా నాన్నగారిని, ఎంపీగా విజయసాయిరెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఇంటికెళ్ళి కూడా ప్రార్థిస్తున్నాము. అలాగే ఇప్పుడు మీరు ఒకటి గమనించుకోవాలి, మన మేనిఫెస్టో ఏదైతే ఉందో పోయినసారి కంటే బాగా కూడా ఇచ్చున్నారు. ఈసారి పోయినసారి నెరవేర్చాము ఇచ్చిన హామీలన్నీ కూడా ఈసారి కూడా తప్పకుండా నెరవేరుస్తాము. అలాగే సీఎం గారు నెరవేర్చగలిగే హామీలు మాత్రమే చెప్తారు, అబద్ధాలు ఇలాంటి ఏం చెప్పరు ఆయన ఎప్పుడు కూడా. అదే ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు చూస్తే సూపర్ 6 అని ఒకటి రిలీజ్ చేశారు. ఎలక్షన్లు మొదలు కాగానే ఒకటి చేసే, మొదలు అవ్వకముందు ఒకటి రిలీజ్ చేశారు. ఇప్పుడు వచ్చేసి పెన్షన్ 4000 అని చెప్పి దాన్ని ఇప్పుడు లాస్ట్ పేజీకి తీసుకెళ్ళిపోయారు. దాని మీద మోడీ గారి ఫోటో కూడా లేదు. బీజేపీ వాళ్ళు అయితే దాన్ని ముట్టుకొని కూడా ముట్టుకోలేదు ఆ మేనిఫెస్టోని. దాని అర్థం ఏంది? వాళ్ళు అసలు నమ్మట్లేదు ఆ మేనిఫెస్టోని, వాళ్ళు సమర్థించట్లేదు. ఆ మేనిఫెస్టో అసాధ్యమైన మేనిఫెస్టో, దాన్ని ఇంప్లిమెంట్ చేయడం ఇంపాసిబుల్. దాన్ని అది కొంతమంది పెద్దలు కూడా చెప్పున్నారు, అలాంటి మేనిఫెస్టో కనుక ఇంప్లిమెంట్ చేస్తే 6 మంత్స్లో స్టేట్ కొలాప్స్ అయిపోతుంది అని చెప్పి. సో ఈ తప్పుడు ప్రచారాలన్నీ కూడా ఎవరు నమ్మకండి. తప్పు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. మళ్ళీ సంక్షేమము, అభివృద్ధి రెండు కూడా చాలా బాగా చేసుకుందాం మన రాష్ట్రంలో. అందరూ తప్పకుండా సాయం చేయాలి.
ముగ్గురు ఫోటోలు వేసుకొని 2014లో మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఈసారి కూడా ముగ్గురు కలిసి ఉమ్మడిగా కూటమి ఒకటి పెట్టుకొని పోటీ చేస్తున్నారు. మేనిఫెస్టో రిలీజ్ చేస్తుంటే కేంద్ర మంత్రి వస్తే అతని చేతికి మేనిఫెస్టో ఇవ్వబోతే ఒక ఎంగిలాకుల్లాగా ఇసిరి పారేశాడు. అంటే అంత అంత దరిద్రంగా ఉంది ఆ మేనిఫెస్టో. మరి జిల్లా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి ఒక కుర్చీ కూడా వేసి పెట్టున్నారు, అసలు స్థాయికి కూడా రాల. అంటే అంత దారుణం. మనం జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో 2,75,000 కోట్లు ప్రజలకి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా అందరికి ఇస్తే, వాళ్ళ మేనిఫెస్టోలో తెలుసా సంవత్సరానికి 2 లక్షల కోట్లు, అంటే 5 సంవత్సరాల్లో 10 లక్షల కోట్లు.
ఎడన్నా సాధ్యమయ్యేదని అది సాధ్యం కాని ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్తున్నాడు, నేను చెప్పింది చేస్తా ఖచ్చితంగానే, అది చేస్తాం రేపు పొద్దున ఖచ్చితంగా కూడా. 3,500 రూపాయలు చెప్పాడు, ఖచ్చితంగా చేస్తాం. అమ్మఒడి పెంచాడు, రైతు భరోసా పెంచాడు, అన్ని రకాలుగా కూడా పెంచడం జరిగింది. ఈరోజు ఒక దారుణమైన విషయం నిన్న కళ్ళతో అందరం చూసాం. బ్యాంకుల దగ్గరికి వెళ్తే పోయినసారి కొంత బెటరు, సచివాలయం సిబ్బందో వాళ్ళు వీళ్ళు పోయి ఇళ్ళకి ఇచ్చారు. 85 సంవత్సరాల వాళ్ళకి తీసుకుపోయి ఇళ్ళకి ఇచ్చారు, కొంతమంది పంచాయతీ ఆఫీస్కి రమ్మని. ఈరోజు బ్యాంకులకి వెళ్తే బ్యాంకులు తలుపులు వేసేస్తున్నాయి. ఒక్కొక్కరికి 3 అకౌంట్లు ఉన్నాయి పాపం. ఏ అకౌంట్లో పడదో తెలియక అన్ని బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు వృద్ధులు పాపం. వికలాంగులైతే బండేసుకొని ఒక మనిషి నెట్టుకొని పోయి తీస్తుంటే అంతకన్నా దారుణమా? అతను చేసిన ఇదే అతను చేసేది. శుభ్రంగా వాలంటీర్లు ఇచ్చేయమని ఎలక్షన్ కమిషన్ ఇచ్చింది. ఏప్రిల్ మేలో ఎలక్షన్ కమిషన్ ఏమి ఇచ్చిందంటే వాళ్ళు పోయి వాలంటీర్ల ద్వారా ఇవ్వండి పెన్షన్స్ అని చెప్పింది. వాడెవడో ఒక తిక్కలోడు, వాడు వచ్చి మళ్ళీ ఎలక్షన్ కమిషన్కి ఒక నోటీస్ ఇచ్చి వాలంటీర్లు ఇస్తే ప్రచారం చేస్తారని చెప్పడం జరిగింది. ఈరోజు దారుణంగా ఉంది. అది చాలు, అది చాలు చంద్రబాబు నాయుడిని నరకం అనిపించేదానికోసం. ఏ దగ్గరికి వెళ్ళినా అమ్మ బూతులు తిడుతున్నారు చంద్రబాబు నాయుడిని. అందువల్ల మనం బ్రహ్మాండంగా గెలుస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతున్నాడు, ప్రసన్న కుమార్ గారు గెలుస్తున్నారు, మంత్రి కూడా అవుతారు. ఈ నియోజకవర్గాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుతారు.
ఎదురులేని పయనం అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ 7 సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన, విశాలమైన తరగతి గదులలో క్లాసుకి 30 మంది చొప్పున విద్యార్థుల సంఖ్య, computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్